ఈవీఎంల హ్యాకింగ్ గురించి అసత్య కథనాలు రన్ చేసిన మిడ్ డే సారీ చెప్పింది. ఎస్, ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి, ఆ తర్వాత విషయం ఏంటనేది మనం మాట్లాడుకుందాం. Politicians, journalists, activists and YouTubers attempt to create doubts about E V Ms by spreading fake news published by Midday. E C I issues notice to the newspaper. ఏం చెప్తోందంటే ఈ కథనము, ఈ హెడ్డింగ్ ఏం చెప్తోంది? Election Commission of India Mid Day news పేపర్కు notice issue చేసింది. ఏమన్నా తెలుసా? ఈవీఎంలు హ్యాక్ చేయొచ్చు అని చెప్పి రకరకాలుగా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసావు కదా నిన్న, చాలా పెద్ద హెడ్డింగ్ పెట్టావు కదా నీ పత్రిక లోపల, తీ తీసుకురా ఆధారాలేంటో మాట్లాడదాం. గాని ఎవరు చెప్పారు నీకు ఈవీఎంలు హ్యాక్ చేయొచ్చని? నువ్వు నా ముందు ఈవీఎం హ్యాక్ చేసి చూపించాలి, ఇప్పుడు నేను చూడాలి, ఇప్పుడు చెయ్యించు, ఏం ఆధారం ఉందో తీసుకురా, పెడదాం, ఎంతమందిని పిలుస్తావు పిలు, కూర్చుంటాను, మా ముందు హ్యాక్ చేయి చూపించు, ఒక స్టాండ్ అలోన్ సిస్టమ్ను నువ్వు ఎలా హ్యాక్ చేస్తావో అని చెప్పి ఈసీఐ అండి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కఠినమైన స్వరంతో నోటీస్ పంపించింది. దెబ్బకు మిడ్ డే న్యూస్ పేపర్కు లాగులోనే పోసుకున్నంత పని అయ్యింది. వెంటనే ఏం చేశారంటే మిడ్ డే న్యూస్ పేపర్ వాళ్ళు నెక్స్ట్ డే సారీ అని చెప్పి చెప్పారు. మా దగ్గర ఏ రకమైనటువంటి ఆధారాలు లేవు, సారీ, ఈ కథనాన్ని మేము రన్ చేసినందుకు గాను అని చెప్పి. ఈ మిడ్ డే గాడి దొంగ తెలివితేటలు ఏంటంటే ఆ సారీ చెప్పడం ఎక్కడ చెప్తాడో తెలుసా? లోపలి పేజీలలో చెప్తాడు, అది కూడా చిన్నగా ఒక బాక్స్ ఐటెం లాగా వేసి చెప్తాడు. అర్థమైందండి? ఈ లోపు జరగాల్సినటువంటి డ్యామేజ్ మొత్తం జరిగిపోయింది. ఏం డ్యామేజ్ అంటారా? ఈవీఎంస్ను భారతదేశంలో హ్యాక్ చేయొచ్చు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చి వాగుడంతా వాగారు. రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్, రాజదీప్ సర్దేశాయ్ అనే సీనియర్ జర్నలిస్టు, వీళ్ళందరి వాగుడంతా తీసుకొచ్చి మన తెలుగు న్యూస్ పేపర్స్ ఇవన్నీ ఏం తక్కువ కాదండి. ఈ సందులో ఎలన్ మస్క్ను ఇన్వాల్వ్ చేశారు. ఎలన్ మస్క్ అమెరికాలో జరిగినటువంటి ఒక ఎలక్షన్కు సంబంధించి ఒక వ్యక్తి ట్వీట్ పెడితే దానికి ఎలన్ మస్క్ ఏదో సమాధానమిస్తే అసలు అదేది రాయకుండా తీసుకొనొచ్చి ఎలన్ మస్క్ కూడా అభ్యంతరాలు వ్యక్తం చేశాడు, ఏదో భారతదేశంలో ఈవీఎంస్ హ్యాక్ చేయొచ్చని అన్న రేంజ్లో మన Telugu news papers, Telugu media channels కూడా కథనాలు రన్ చేశాయి. కొంతమంది అయితే ఇక Elon Musk photo, Rahul Gandhi photo పెట్టి ఎలన్ మస్క్కు ఇట్లా సమాధానం ఇచ్చాడు రాహుల్ గాంధీ అని, అంటే భారతదేశంలో ఈవీఎంస్ను హ్యాక్ చేయొచ్చు అన్న కోణాన్ని, ఒక అబద్ధాన్ని, ఒక తప్పుడు ప్రచారాన్ని, ఒక ఫేక్ న్యూస్ను పదే పదే గత రెండు మూడు రోజుల నుంచి విస్తృతంగా అండి ప్రచారంలో పెట్టింది విపక్ష పార్టీ, అలాగే విపక్ష పార్టీకి మద్దతిచ్చే ఎర్రచొక్కా జర్నలిస్టులు, అలాగే రకరకాలుగా ఉండే వివిధ విపక్ష పార్టీలకు చెందినటువంటి వాళ్ళు. అసలు ఏం జరిగింది అన్నది, ఎక్కడ ఏం బయటికి వచ్చింది అన్నది ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈవీఎంలలో ఎలాంటి అవకతవకలకు ఆస్కారము లేదు అని చెప్పి స్పష్టంగా అండి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పింది. ఇక అసలు ఎక్కడ ఈ గోల ఎంత స్టార్ట్ అయిందంటే మహారాష్ట్రలో స్టార్ట్ అయిందండి.
రవీంద్ర వాకర్ ఆయన నలభై ఎనిమిది ఓట్ల స్వల్ప మెజారిటీతో గెలుపొందారు అని చెప్పి కథనాలు వచ్చాయి. దాంతో ముంబై నార్త్ వెస్ట్ లోక్సభ స్థానం రిటర్నింగ్ అధికారి వందనా సూర్యవంశీ ఆమె స్పందించారు. ఎందుకు ఆ రిటర్నింగ్ అధికారి స్పందించాల్సి వచ్చిందంటే, అక్కడట ఏది EVMs కౌంటింగ్ జరిగింది కదండి జూన్ నాలుగో తేదీ ఓట్ల లెక్కింపు సందర్భంగా, అక్కడికట ఆ ఎంపీ బంధువు ఒక ఆయన అక్కడికి వెళ్ళాట, మొబైల్ ఫోను తీసుకొని వెళ్ళాట. ఆ మొబైల్ ఫోన్కు ఓటీపీ వచ్చిందట. ఆ మొబైల్ ఫోన్కు వచ్చినటువంటి ఓటీపీ ద్వారా ఈవీఎం హ్యాక్ చేసి ఈవీఎంను తన చేతుల్లోకి తీసుకొని ఈ ఎంపీకి ఆ ఈవీఎంలో ఎన్ని ఓట్లు రావాలో అన్ని ఓట్లు వచ్చేలాగా ఈయన హ్యాక్ చేసి మరి కూర్చొని తన మొబైల్ ద్వారా చేయగలిగాట. అట్లా నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీతో రవీంద్ర వాకర్ అనే ఎంపీ ముంబై నార్త్ వెస్ట్ అక్కడ లోక్సభ స్థానంలో గెలిచాడు అని మిడ్ డే మ్యాగజైన్ కథనాన్ని రాసింది. అయితే ఒక ఆయన ఏం చేశాడు మహానుభావుడు అంటే ట్విట్టర్లో పెట్టాడు. పెట్టి ఇదిగో ఈ విధంగా హ్యాక్ చేయొచ్చు, ఇటువంటి దానికి బాగా అట్రాక్ట్ అవుతారు. ఎవరు అట్రాక్ట్ అవుతారో తెలుసా? ఓడిపోయినటువంటి పార్టీలకు చెందినటువంటి వాళ్ళు బాగా అట్రాక్ట్ అవుతారు. అసలు అక్కడ నిజం ఏముంది, టెక్నాలజీ ఏంటి, బ్రెయిన్ కొంచెం కూడా యూజ్ చేయరండి. ఓకే, ఇప్పుడు ఛాలెంజ్ విసిరింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. అంతేకాదు రిటర్నింగ్ అధికారి వందనా సూర్యవంశీ చాలా ఘాటుగా ఆమె మాట్లాడారు. E V M is a stand alone system, దాన్ని అన్లాక్ చేయడానికి ఓటీపీ అవసరం లేదు, అసలు దాన్ని అట్లా అన్లాక్ చెయ్యము, అది ప్రోగ్రామింగ్ చేయబడినటువంటి యంత్రం కాదు, ఓటీపీ వచ్చి ఈ విధమైనటువంటి సిస్టమే కాదు. అసలు ఓటీపీ ఎలా వస్తుందిరా నాయన మీకు? అలాగే ఎలాంటి వైర్లెస్ కమ్యూనికేషన్ సామర్థ్యము అది కలిగి ఉండదు. అందువల్ల నువ్వు ఈవీఎం మొత్తం చెకింగ్ అంతా లోపల జరుగుతూ ఉంటే, ఏది ఓట్లు ఎన్ని వచ్చాయి ఏంటి అని ఆ కౌంటింగ్ అంతా లోపల జరుగుతుంటే నువ్వు బయట కూర్చొని మొబైల్ తీసుకొని నువ్వు అసలు ఆ ఈవీఎంని నువ్వు హ్యాక్ చేయలేవు. అది స్టాండ్ అలోన్ వ్యవస్థ. అదంతా కూడా ఎవడైతే తప్పుడు వార్తలు ప్రచారం చేశాడో పత్రికగాడు, వాడికి నోటీసులు జారీ చేశాము, సమాధానం చెప్పి తీరాల్సిందే ఒక్కొక్కడు, ఈవీఎంల గురించి పిచ్చివాగుడు వాగేవాడు అని చెప్పి చాలా ఘాటుగానే వందనా సూర్యవంశీ స్పందించారు. దెబ్బకండి mid day magazine, mid day news paper ఉంటుంది, మిడ్ డే న్యూస్ పేపర్ వాళ్ళకి ప్యాంట్లోనే మూత్రం పడింది. ఎందుకంటే వాడేమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడాడు అనుకోండి, ఆ చేయొచ్చు, గో హ్యాక్ చేయొచ్చు, మా దగ్గర ఆధారం ఉంది, ఇట్లా చేయొచ్చు అట్లా చేయొచ్చు చెప్పాడు అనుకోండి, రారా సుప్రీంకోర్టుకి రా వచ్చి చూపించు అని చెప్పి అడుగుతారు. ఎక్కువ తక్కువ మాట్లాడితే పత్రిక మూసుకొని వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది మిడ్ డే లాంటి పత్రికకు. ఎందుకంటే రోడ్డు మీద మాట్లాడినట్టు, యూట్యూబ్లో కూర్చొని పిచ్చవాగుడు వాగినట్టు ఈవీఎంల మీద సుప్రీంకోర్టులో మాట్లాడలేవు. టెక్నికల్గా ఏమేం చేయగలరు ఆ టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ ఉంటారు, అందరు కూర్చుంటారు, నువ్వు అక్కడ కూర్చొని అక్కడ సమాధానం ఇవ్వాలి, ఎట్లా హ్యాక్ చేస్తావో చేసి చూపించాను. సింపుల్ అండి, ఆలోచించండి మీరు. ఇప్పుడు మీరు టీవీ చూస్తున్నారు, మీ టీవీని హ్యాక్ చేయొచ్చా లేదా? ఇప్పుడు మన ఇళ్లల్లో దాదాపు ఎక్కువ శాతం మంది ఇళ్లలో స్మార్ట్ టీవీస్ ఉన్నాయి. ఆ స్మార్ట్ టీవీస్ ఇంటర్నెట్ కనెక్ట్ అయ్యి ఉంటాయి చాలా ఇళ్లల్లో.
ఇంట్లో వైఫై రౌటర్ ఉంటుంది, ఆ వైఫై ద్వారా మనం మన టీవీని కనెక్ట్ అయ్యి ఉంటాము, అందులో యూట్యూబ్ చూస్తుంటాం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి సాధారణంగా ఎక్కువ శాతం మంది ఇళ్లల్లో. అటువంటి టీవీస్ని హ్యాక్ చేయొచ్చా లేదా? Yes, there is a possibility. ఎందుకని? అది ఇంటర్నెట్ కనెక్ట్ అయ్యి ఉంది. ఎప్పుడైతే ఇంటర్నెట్ కనెక్ట్ అయ్యి ఉంటుందో హ్యాకర్స్ దాన్ని హ్యాక్ చేయడానికి మనం గేట్వే ఓపెన్ చేసినట్టే. ఆ రిస్క్ ఎప్పుడూ ఉంటుంది. పోనీ ఇంటర్నెట్ కనెక్ట్ కాకపోయినా బ్లూటూత్ కనెక్ట్ అయ్యి ఉందనుకోండి, డెఫినెట్గా ఆ సరౌండింగ్ ఏరియా లోపలికి వచ్చి బ్లూటూత్ ద్వారా కనెక్ట్ అయ్యి అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకోవడము, మాడిఫై చేయడము, ఇటువంటి రిస్క్ అనేది ఉంటుంది. అదే ఒకసారి మన చిన్నప్పటి టీవీల దగ్గరికి వెళ్ళండి, డయనారా, ఓనిడా, కోనార్క్, బీపీఎల్ ఇటువంటి టీవీలు ఉండేవి మన చిన్నప్పుడు. డబ్బా టీవీలు అన్నీ ఉండేవి. మనం మన ఇంట్లో టీవీ చూస్తూ కూర్చుంటే మన టీవీని ఎవరైనా సరే హ్యాక్ చేయగలిగి ఉండేవారు ఆలోచించండి. అప్పుడంత టెక్నాలజీ లేదండి హ్యాక్ చేయగలిగేది అనకండి. ఇప్పుడు అదే డబ్బా టీవీ మా ఇంట్లో నేను పెట్టుకొని కూర్చుంటానండి, మీరు బయట మా ఇంటి ముందు కూర్చొని హ్యాక్ చేయగలుగుతారా చూడండి. మీరు తలకాయ బద్దలు కొట్టుకున్నా, ముక్కు నేలకు రాసినా, ఎగిరి దూకినా దాన్ని హ్యాక్ చేయలేరు. ఎందుకని? అది ఒక స్టాండ్ అలోన్ వ్యవస్థ. దాంట్లో బ్లూటూత్ లేదు, దాంట్లో ఇంటర్నెట్ లేదు, అసలు ఏమీ లేదు. వైర్లెస్ ద్వారా కూడా దాన్ని మాడిఫై చేయలేని విధంగా ఒక సిస్టమ్ ఉందనుకోండి, అయిపోయింది, నువ్వు దాన్ని హ్యాక్ చేయలేవు. ఈవీఎం అనేది ఆ విధంగా తయారు చేయబడి ఉంది భారతదేశంలో. అమెరికాలో ఈవీఎం అనేది ఆ విధంగా తయారు చేయబడి లేదు. అమెరికాలో ఉన్నటువంటి ఈవీఎం ఇంటర్నెట్ కనెక్ట్ చేయవచ్చు అని చెప్పి కొంతమంది మిత్రులు అంటూ ఉంటారు. దానికి సంబంధించి అమెరికా ఎలక్షన్స్ వచ్చినప్పుడు మరింతగా లోతుగా మనం మాట్లాడుకుందాం. మన భారతదేశంలో ఉన్న ఈవీఎం అండి ఇంటర్నెట్కు కనెక్ట్ చేసి వర్క్ చేయడానికి కాదు, బ్లూటూత్తో వర్క్ కాదు, వైర్లెస్ డివైజెస్తో యాక్సెస్ చేసి వర్క్ చేసేటటువంటిది కాదు. అది independent system, stand alone system. అది దాన్ని తీసుకెళ్లి కరెక్ట్గా లాక్ చేసి చక్కగా తీసుకెళ్లి ఆ ఓపెన్ చేసే విధానం ఒకటి ఉంటుంది. రిటర్నింగ్ అధికారులు ఉంటారు, ఉద్యోగులు ఉంటారు, అలాగే అక్కడ ఆ కౌంటింగ్ దగ్గర వీళ్ళ ఏజెంట్స్ ఉంటారు, పార్టీల ఏజెంట్స్. అది మొత్తం ఒక క్లోజ్డ్ ఎన్విరాన్మెంట్లో చేయబడి ఉంటుంది మొత్తం ఆ కౌంటింగ్ వ్యవస్థ అన్నది అంత చక్కగా ఉందండి. ఎంతసేపు ఈవీఎంల మీద పడి ఏడవడము, భారతదేశపు వ్యవస్థ మీద పడి ఏడవడం. ఎక్కడన్నా ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, అయ్యా ఒక నియోజకవర్గంలో ఇన్ని ఓట్లు ఉన్నాయి, ఈ ఓట్లకు ఇక్కడ ఎందుకో టాలీ కావట్లేదు, ఏమైంది, రిగ్గింగ్ ఏమైనా జరిగిందా, డెఫినెట్గా ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళొచ్చు. అటువంటి డౌట్స్ ఉంటే మీరు పుట్ ఫార్వర్డ్ చేయొచ్చు ఎవరన్నా సరే. డెఫినెట్గా ఎలక్షన్ కమిషన్ సమాధానం ఇస్తుంది. అవసరమైతే అక్కడ రీఎలక్షన్ పెట్టే ప్రయత్నం చేస్తుంది ఆ నియోజకవర్గాలలో కానీ ఇవన్నీ కానీ. అసలు ఎలక్షన్ డ్యూటీ చేసినటువంటి వాళ్ళని అడగండి, మీరు చెప్తారు. రెండు ఛాలెంజింగ్ ఓట్లు పడ్డాయనుకోండి, ఛాలెంజింగ్ ఓటు అంటే తెలిసే ఉంటుంది మీలో కొంతమందికి, తెలియపోతే చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఓటేయడానికి వెళ్ళారండి, లేదు లేదు మీ పేరు మీద ఆల్రెడీ ఒక ఆయన ఓటేసి వెళ్ళిపోయాడు అని చెప్పారనుకోండి, అక్కడ ఇదెక్కడి కర్మ అని చెప్పి తల బాదుకుంటాం, అక్కడ కాసేపు గొడవ పడతాం, వచ్చేస్తాం. సో ఒక ఇన్సిడెంట్ జరిగింది అక్కడ ఒక పోలింగ్ బూత్లో. మళ్ళీ ఒక గంట గంటన్నర తర్వాత సెకండ్ ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి, మళ్ళీ ఇంకొక ఆయన ఎవరో వెళ్ళారు, వెళ్ళి ఓటేయడానికి వెళ్తే మీది కూడా ఎవరో ఓటేసి వెళ్ళిపోయారండి అని చెప్పారనుకోండి ఆల్రెడీ. రెండో ఇన్సిడెంట్ జరిగిందంటే ఒక పోలింగ్ బూత్లో, అంటే ఛాలెంజింగ్ ఓటు రెండోది పడినట్టుగా తెలిసిందంటే ఇమ్మీడియట్గా దాన్ని క్యాన్సిల్ చేస్తారు, ఆపేస్తారు అక్కడ. ఆపేసి మళ్ళీ అక్కడ రీపోలింగ్ నిర్వహించే విధంగా తర్వాత వేరే డేట్ అనౌన్స్ చేస్తారు, మళ్ళీ రీపోలింగ్ పెట్టే విధంగా చేస్తారు. అటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయండి. ఇంత పెద్ద వ్యవస్థ, ప్రజాస్వామ్య వ్యవస్థ, భారత వ్యవస్థ, ఇంత చక్కగా EVMs తయారు చేసి సిస్టమ్ అలా ఉంది. మనం గెలిస్తేనేమో ఈవీఎంలు హ్యాక్ కానట్ట, మనం ఓడిపోతేనేమో ఈవీఎంలు హ్యాక్ అయినట్ట, ఏది పడితే అది వాగడం అండి. ఎలన్ మస్క్కు సంబంధించినటువంటి ఒక విషయం మనం మాట్లాడదాం. సందులో ఎలన్ మస్క్ను లాక్కొచ్చారు. అసలు ఎలన్ మస్క్ ఆయన ఏం చేశాడు, ఏం ట్వీట్ చేశారు అన్నది ఒకసారి ఆలోచించండి. ఎలన్ మస్క్ ఎవరు? ప్రపంచ కుబేరుడు, టెస్లా సీఈఓ, అలాగే ట్విట్టర్ ఆర్ ఎక్స్ అంటాం దాని సీఈఓ ఎలన్ మస్క్. ఆయనండి ఈవీఎంల అంశానికి సంబంధించి ఒక ట్వీట్ పెట్టాడు. ఆయన ఆయన ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, ప్యూర్టారికో ఎన్నికలలో, ప్యూర్టారికో అనేది ఒక ప్రదేశం, అక్కడ జరిగినటువంటి ఎన్నికలలో అవకతవకల మీద అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ యొక్క మేనల్లుడు రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్ ఆయన ఈ మధ్య ఒక ట్వీట్ పెట్టాడండి ఈవీఎంలకు సంబంధించి. ఎక్కడ? ప్యూర్టారికో ఎన్నికల్లో జరిగినటువంటి అవకతవకల మీద ఒక ట్వీట్ పెట్టాడు ఒక ఆయన, రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్ అనే అతను. ఆయన ట్వీటుకు ఎలన్ మస్క్ సమాధానమిస్తూ, ఒకవేళ అటువంటి సమస్యలే గనక ఈవీఎంల ద్వారా వచ్చే విధంగా ఉంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను తొలగించాలి, మనుషులు లేదా ఏఐ ద్వారా వాటిని హ్యాకింగ్ చేసే ప్రమాదం ఉంది, ఇది చాలా తక్కువ స్థాయిలోనే ఉన్నప్పటికీ దీని పర్యవసానాలు మాత్రం భారీగా ఉంటాయి అని చెప్పి ఎలన్ మస్క్ ట్వీట్ చేశాడు. దేనికి సంబంధించి? ప్యూర్టారికో ఎన్నికల్లో జరిగినటువంటి సంఘటనలకు సంబంధించి, ఆ దాని మీద వచ్చే ట్వీట్లకు సంబంధించి. అసలు భారతదేశానికి సంబంధించి ఎలక్షన్కి సంబంధించినటువంటి ఒక్క ట్వీట్ కూడా ఎలన్ మస్క్ పెట్టలేదు, ఈవీఎంలు హ్యాక్ చేయొచ్చు, హ్యాక్ అవుతాయి అని చెప్పి. ఆ దేశంలో ప్యూర్టారికో కావచ్చు, అక్కడ ఏ దేశాలలో EVMs ఉపయోగిస్తున్నారో అవి ఇంటర్నెట్కు అనుసంధానం చేయగలిగేటట్టు, బ్లూటూత్కు అనుసంధానం చేయగలిగేటట్టు, వైర్లెస్కు అనుసంధానం చేయగలిగేటట్టు ఆయా దేశాలలో తయారు చేస్తున్నారనుకోండి EVMs, డెఫినెట్గా వాటిని హ్యాక్ చేయగలిగేటటువంటి అవకాశం ఉంది. బట్ భారతదేశంలో ఒక స్టాండ్ అలోన్ సిస్టమ్ లాగా ఈవీఎం తయారవుతోంది, ఒక డబ్బాలాగా తయారవుతోంది. దాంట్లో అది కౌంట్ బటన్ నొక్కగానే కౌంట్ చేసి దేని దేనికి ఏ ఏ పార్టీకి ఎన్నెన్ని పడ్డాయి అనేది ప్లస్ చేసుకొని అది చెప్తుందన్నమాట. అటువంటి సిస్టమ్ అది. సో అసలు భారతదేశపు ఎన్నికలకు, ఆ ప్యూర్టారికో ఎన్నికలకు, ఆ ఎలన్ మస్క్ పెట్టినటువంటి ట్వీట్కు మన దేశానికి అసలు సంబంధమే లేదు. కానీ ఎలన్ మస్క్ను లాక్కొని వచ్చి ఎలన్ మస్క్ ఏదో మొత్తం భారతదేశపు ఎన్నికల గురించి మాట్లాడుతున్నట్టు కటింగ్ ఇచ్చేలాగా, రాహుల్ గాంధీ ఆయనకి ఏదో రిప్లై ఇవ్వడము, అఖిలేష్ యాదవ్ ఏదో స్టేట్మెంట్ ఇవ్వడము, ఈ స్టేట్మెంట్స్ అన్ని తీసుకొచ్చి భారతదేశపు వ్యవస్థకు వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి నీచులు విషం కక్కుతూ ఉండడము, భారత వ్యవస్థ మీద, భారత ప్రజాస్వామ్య వ్యవస్థ మీద, భారత ఎలక్షన్ కమిషన్ వ్యవస్థ మీద విషం కక్కుతూ ఉండడము, ఇదంతా అండి ఒక పరిపాటిలాగా అయిపోయింది. అయితే వెంటనే మన కేంద్ర మాజీ మంత్రి, బీజేపీ నేత Rajeev Chandrasekhar Elon Musk tweet మీద కూడా చాలా ఘాటుగానే స్పందించారు. మస్క్ వ్యాఖ్యలు అన్నింటినీ జనరలైజ్ చేస్తున్నట్టుగా ఉంది. ఇంటర్నెట్ కనెక్టెడ్ యంత్రాలను నిర్మించడానికి సాధారణమైన కంప్యూటర్ ప్లాట్ఫామ్స్ను ఉపయోగించే అమెరికా అలాగే ఇతర దేశాలకు ఆయన చెప్పిన అంశాలను అన్వయించొచ్చేమో గానీ, అంటే మీ ఆ దేశాలలో ఇంటర్నెట్ కనెక్ట్ చేయబడినటువంటి యంత్రాల ద్వారా ఏమైనా EVMs తయారు చేస్తే వాటిని హ్యాక్ చేయొచ్చేమో గానీ, భారతదేశపు ఈవీఎంలు పూర్తిగా సురక్షితమైనవి. ఏ నెట్వర్క్ లేదా ఏ మీడియాతో కానీ కనెక్ట్ కాని విధంగా EVMs డిజైన్ చేశారు. వాటికి బ్లూటూత్ కానీ ఇంటర్నెట్ కానీ వైఫైతో కానీ ఎటువంటి కనెక్టివిటీకి అవకాశమే లేదు. పేపర్ బ్యాలెట్లతో పోల్చితే ఇవి విశ్వసనీయమైన ఓటింగ్ పద్ధతిగా కొనసాగుతున్నాయి అని చెప్పి కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ గారు ట్వీట్ పెట్టారు. ఎలన్ మస్క్ ఇంకేమీ మాట్లాడలేదు, వాదించలేదు, కానీ జస్ట్ స్పందిస్తూ ఆ దేన్నైనా హ్యాక్ చేయొచ్చు అన్నట్టు ఒక ట్వీట్ పెట్టాడు, అంతే, ఇంకేం మాట్లాడలేదు. దేన్నైనా ఎలా హ్యాక్ చేయొచ్చు అండి? ఇంతకుముందు నేను టీవీ ఎగ్జాంపుల్ ఇచ్చాను, పాత డైనారా టీవీలు అవన్నీ కూడా ఒక ఇండివిజువల్ సిస్టమ్ని, స్టాండ్ అలోన్ సిస్టమ్ని నువ్వు ఎట్లా హ్యాక్ చేస్తావు? నువ్వు ఆలోచించండి. ఆ ఈవీఎం డబ్బాకు నీకు ఫిజికల్ యాక్సెస్ ఉంటే అప్పుడు నువ్వు అక్కడ కూర్చొని దాన్ని ఏమన్నా మాడిఫై చేసి లోపల అటువంటి కార్యక్రమాలు ఏమన్నా చేస్తే అటువంటి ఛాన్స్ ఉంటుంది. ఫిజికల్ యాక్సెస్ నీకుంటే. అటువంటివి ఎన్ని లక్షల ఈవీఎంలు ఉన్నాయండి భారతదేశంలో? ఎంత ఫిజికల్ యాక్సెస్ కావాలి, ఎంతమంది కావాలి? పైగా అక్కడ ఏజెంట్స్ ఉంటారు. నువ్వు దాన్ని ఓపెన్ చేసి దాన్ని నువ్వు మాడిఫై చేయగలిగి ఆ స్థితిలో నువ్వు అక్కడ చేయగలిగితేనే, ఫిజికల్ యాక్సెస్ ఉంటేనే ఏమైనా చేసే ఛాన్స్ ఉంటుంది అక్కడ. లేదు దానికి యూఎస్బీ ఉండి యూఎస్బీ నుంచి ఏదైనా మాల్వేర్ తెచ్చి దానికి పెట్టి అట్లాంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారంటే అలాంటి ఛాన్స్ లేదు. సో ఇదండి మొత్తానికి మిడ్ డే ప్రచురించినటువంటి కథనాన్ని ఎలన్ మస్క్ ఎక్కడో దేశంలో జరిగినటువంటి దేనికో ట్వీట్ పెడితే దాన్ని తీసుకొచ్చి ఈ రాహుల్ గాంధీ మాట్లాడే పిచ్చవాగుడు, అఖిలేష్ యాదవ్ లాంటి మూర్ఖుడు వాగే వాగుడు, రాజదీప్ సర్దేశాయ్ లాంటి వాడు విసర్జించే నోటి ద్వారా విసర్జించే భారత వ్యతిరేక వ్యవస్థ ఒకటి సృష్టించే ఆ డైలాగ్స్ వాటన్నింటినీ తీసుకొచ్చి దురదృష్టవశాత్తు మన తెలుగు దినపత్రికలు, తెలుగు మీడియా ఛానల్స్, ఇక రకరకాల యూట్యూబ్ ఛానల్స్ ఏమిటేమిటో రన్ చేసాయి. అసలు మ్యాటరే ఫేక్ మ్యాటర్. అది ఈవీఎం ఏదో హ్యాక్ చేశాడు, ఓటీపీ వచ్చింది, సుప్రీంకోర్టులో కూర్చోబెడతాం, తీసుకెళ్లి వాడిని వాడిని నిరూపించమనండి, అప్పుడు తెలుస్తుంది ఎట్లా హ్యాక్ చేయొచ్చు అనేది చూపించమనండి, చూద్దాం. That's impossible. అది విషయం. ధన్యవాదాలు.